Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ CMR టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 12వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. అండ్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్న మొన్నటితో పోలిస్తే కనుక కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చండి. సో ఈ రోజు వచ్చేసి కోలార్ CMR tomato market stock నిన్నటితో మొన్నటితో పోలిస్తే కనుక కొద్దిగా తగ్గింది. అండ్ ఇక్కడ వచ్చేసి కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. అండ్ ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ 72,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 72,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ థర్డ్ క్వాలిటీ యాక్షన్ జరుగుతుంది, ఆ తర్వాత నాటి యాక్షన్ జరుగుతుంది, ఆ తర్వాత సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. కొంచెం స్టాక్ ఎక్కువగా రావడం వలన అంటే కోలార్ CMR tomato మార్కెట్లో యాక్షన్ అయిపోయేసరికి 12 పైన అవుతుందండి. So okay friends, next video ద్వారా లైవ్ యాక్షన్ అనేది కూడా మీకు షేర్ చేస్తాను. అండ్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా కూడా షేర్ చేస్తాను. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ 72,000 ప్లస్ బాక్సెస్ అండి. ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching this video. And price video upload చేయగానే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసి చెక్ చేయండి. Thank you for watching this video.